Next time one ఏం చేస్తున్నావే?
చేపల వేపుడు.
చేపల వేపుడు ఎట్ట చేసినావు?
ఏముంది చెయ్య, కొంచెం కారమును, కొంచెం ధనియాల పొడి, కొంచెం అల్లం వెల్లిపాయ అమ్మా వేసి మిక్సీ చేసి నిమ్మకాయ పిండినా, కొద్దిసేపు ఆరబెట్టిన. ఆరబెట్టిన తర్వాత వేపుడు చేస్తున్నా.
అంటే అవన్నీ చేపకు పట్టించి ఆరబెట్టినావా? ఉమ్. ఏం చేస్తున్నావ్? ఆ,
ఫస్ట్ పట్టించిన అన్నీ పట్టాలి.
ఆ, ఆ,
పట్టిన తర్వాత ఎండ పెట్టిన.
ఆ,
ఎండ పెడితే కొంచెం గట్టి పడుతుంది అన్నట్టు ముక్క.
ఆ.
అప్పుడు చిక్కుతుంది ఇక.
ఉమ్. డైరెక్ట్ ఇక నూనెలో వేసినావా?
నిమ్మకాయ పిండితే కొంచెం కారం, కొంచెం పసుపు, అల్లం వెల్లిపాయ, ధనియాల పొడి
ఉమ్, ఉమ్, ఉమ్,
వేసిన.
ఆ.
వేసి వేంపిన వేపుతున్నా.
నైస్.
చిన్నది కూడా తీయాలి నీ. మా చిన్నమ్మ తిన్నది, మూతి కాలింది.
మూతి చెయ్యి కాలిందిరా. వస్తుంది అసలు.
అయ్యో, ఎంపు చేపలు ఎక్కువ ఉన్నాయి, మొత్తం మాడిన బొగ్గులైనాయి.
ఏడ మాడినాయి అట్టనే ఉంటాయి ఫ్రై.
తినకు.
ఛీ!
ఫ్రైలు అట్టనే ఉంటాయి అండి.
తిను శారదా. ఓకే.
మనం తిందాంలే, ఆయన తిన్నా తినకుండా.
ఇక మీ దర్శగా నాకు.
మేము లైక్ షేర్ సబ్స్క్రైబ్ కొట్టేసాం ఎప్పుడో.
ఓ super ma'am.
మీరు ఎప్పుడు కొడుతున్నారు?